హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. వీడియో పెట్టక చాలా రోజులు అయిపోయింది కదా అసలు. ఇప్పుడు తీస్తున్న వీడియో, ఇన్ని రోజులు తీయలేకపోయినాను. కొంచెం నాకే ఇంట్రెస్ట్ అనేది తగ్గిపోతుంది యూట్యూబ్ మీద. రేపు మా హనీది నామకరణం చేయబోతున్నామండి. హాయ్ అమ్మా, హాయ్ అను. ఇప్పుడే షాప్కి వెళ్ళి బట్టలు తెచ్చినాం హనీకి. చూసారా ఎంత బాగుంది ఇది, పింక్ అండ్ గ్రీన్. నాకు చాలా బాగా నచ్చింది ఈ కలర్ వచ్చేసి. హ్యాండ్స్ వచ్చేసి ఇలా వచ్చేసినాయి, చిన్న పూసలు దాని మీద. రెండు జతలు తెచ్చినాము, ఇదొకటి, ఇది కూడా సూపర్ ఉందండి colour, pink and sky blue. ఈడ పెడతా. మా హనీ నామకరణంకి రెండు డ్రెస్సులు తెచ్చేసినాను. ఇది వచ్చేసి చాలా పెద్దగా అవుతుంది. ఇది బాగుంది colour, pink and blue. Honey రేపు నీకు పేరు పెట్టాలమ్మా. హనీ రేపు నీకు పేరు పెడుతుంది అమ్మ. అమ్మ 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 అమ్మ. హనీ ఇక్కడ చూడు, అమ్మా అను. అమ్మ పూలు పెట్టింది బాగా జడేసి వాళ్ళ అవ్వ చామంతి పూలు పెట్టుకుందని. హనీ పూలు చూపి, పూలు చూపి. మా హనీకి వచ్చేసి 11 నెలలు ఇప్పుడు పేరు పెడుతున్నాము. మామూలుగా హనీ హనీ అని పిలుచుకుంటాం అంతే అండి. రేపు ఎలా ఉంటారు ఎలా తీస్తారు అని పెడతారని నేను వీడియో తీస్తాను. కొంచెం చిన్నగా అట్లా వీడియో తీసి పెట్టేస్తానండి, ఓకేనా? ఓ అడ్రస్ బాగుంది నీకు. ఇజ్జుడు ఇజ్జుడు పాపు, ఎండకు పోయి తనలాడుతుంటుంది బయట పోయేకి. ఏయ్ కనిపిన కనిపిలే పో నువ్వు. అడ్రస్ బాగుంది నీకు. పాట పాడుతుంది చిన్ని. ఏయ్ యాటికి ఎండ చూడు ఎట్లా కొడుతుంది అమ్మా, సంపేస్తుంది ఎండ బయట. పోకూడదు. ఇటుకు మా బట్టలు చూడు మా నీవి. పాపు నితి ఇక్కడ చూతురే పిల్ల. నితి ఇక్కడ రారా, డోర్ వేసేసి పోనీ అక్కడ. ఎండనే.
చూడు చూడు చూడు, తండ్లాడుతుంది బయట పోయేకి. ఎండ చూస్తే అట్లుంది. వద్దమ్మా తల్లి, ఏడుస్తుంది చూడు. ఇడ కూర్చో, ఇడ కూర్చో. నీకు చూడు డ్రెస్ తెచ్చినాను, ఇటు చూడు, ఇటు చూడు మో బంగారి. ఇందా ఆడుకో, ఇది ఆడుకో. నితి, నితి, కరానా. యాది బాగుంది పాపకి డ్రెస్? యా డ్రెస్ బాగుంది పాపకి? ఇది బాగుందా పాపకి? ఇది డ్రెస్ బాగుందా? మా నితీష్కి ఈ డ్రెస్ బాగుందంట. అని నీకి? ఈ పిల్ల ఏంది చెప్పదు, ఉరుకుతుంది కవర్ కోసము. ఇదే బాగుందే నాన్న నీకి? ఓయ్, ఇదే బాగుందే? ఏం నోట్లో అది? ఏందంటే అది నోట్లో పెట్టుకోద్దు నువ్వు. ఇక్కడ ఇక్కడ కవర్ పట్టుకైంది. వాకింగ్ చేస్తా చూడండి, ఇంకా అట్లనే సన్నగా వాకింగ్ చేస్తా అది. బుజ్జి పట్టుకొని ఇల్లంతా తిరిగేస్తుంది. హనీ బాయిల్లి దాంట్లో కాలేసే. ఒక్క దగ్గర ఉండదండి హనీ అయితే. అది ఎక్కేది, ఇది ఎక్కేది, అది వీకేది, ఇది వీక్తూనే ఉంటుంది అస్సలు. అది అది ఇట్లా అల్లరి చేస్తూనే ఉంటుంది. నేను చెప్పినాను బొమ్మ నాటికి లేసా. లే లే, ఎద్దోలా ఎద్దోలమా, వాకింగ్ మాడు. వచ్చా, వస్తుంది, సన్నగా వస్తుంది. బాయ్ హనీరా, బాయ్ బంగారి.